Mamata minutes తెలుగులో, తర్వాత మీరు ప్రశ్నలు అడగవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇంకా అధ్వానం, అదానీకి 60,000 కోట్లు భూమిని 620 కోట్లకి అమ్మేశారు. అంటే 100 కోట్లు విలువైనది కోటి రూపాయలకి అమ్మేశారు. ఇది న్యాయమా? ఇది చట్టమా? ప్రూఫ్ తీసుకురండి అన్నాను. ప్రూఫ్ అంతా ప్రొవైడ్ చేశాను. అందుకే మీడియా మిత్రులారా, గవర్నమెంట్ ఆఫీసర్స్ 7569441275కి రుషికొండలో జరిగిన అవినీతి, క్యాపిటల్ అమరావతిలో జరిగిన అవినీతి, చంద్రబాబు నాయుడు గారి సమయంలో జరిగిన అవినీతి, జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో జరిగిన అవినీతి, అంతకు ముందు జరిగిన అవినీతి, మీరు నాకు వాట్సాప్లో పెట్టండి, మీ పేరు రిలీజ్ చేయం, రివీల్ చేయం, మిమ్మల్ని కాపాడే బాధ్యత నాది. ఈ ఆర్గ్యుమెంట్స్ వినగానే, వాదనలు విన వెంటనే దేశాయ్ గారు commissioner, election commission representative, advocate general, పెద్దవారందరూ నాతో ఆర్గ్యూ చేశారు. వాళ్ళు 10 మంది, నేను ఒక్కడిని. ఆనరబుల్ జస్టిస్ స్టీల్ ప్లాంట్ విషయంలో 2 సార్లు, ఆనరబుల్ చీఫ్ జస్టిస్ పాతాయన మిశ్రా గారు, ఇప్పుడున్న ఠాకూర్ గారు, God bless you for saving this country and its democracy and judiciary. I'm also grateful to my good friend the Chief Justice of India Chandrachudji. God bless you and your family. ఏదైనా సాధ్యమని ఈ దేశంలో అవినీతిని నిర్మూలించడం సాధ్యం, స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఆపడం సాధ్యం, బహుజనుల అధికారం రావడం సాధ్యం, బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరగడం సాధ్యం, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావడం సాధ్యం, అదానీ అంబానీతో యుద్ధం చేసి గెలవడం సాధ్యం. ఎందుకంటే అదానీ అంబానీని బిలియనీర్లు చేసిందే అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ. 81లో 82లో అంబానీని, 2008లో అదానీని. మోదీ చేయలేదు. మోదీ వచ్చిన తర్వాత దేశాన్ని అమ్మేశాడు. రైల్వేస్ని అమ్మేశారు, బ్యాంక్ని అమ్మేశారు, ఎయిర్పోర్ట్స్ని అమ్మేశారు, ఇప్పుడు స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నారు. అమ్మంది ఏదైనా ఉందా your honour అని మనం నిన్న కూడా ఆర్గ్యుమెంట్స్ వినిపించారు. అవుట్ ఆఫ్ సబ్జెక్ట్ మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అన్నారు. లేదు సార్, నేను సబ్జెక్టే మాట్లాడుతున్నాను. ఇది ప్రజల ప్రాపర్టీ. ఎంవివి సత్యనారాయణ ఏ భూములు ఆక్యుపై చేశాడో కోర్టు మీద కేసేస్తా, ఆయన్ని జైలుకి పంపిస్తా.
Megha Krishna Reddy Revanth రెడ్డికి సీక్రెట్ డీల్ 1000 కోట్లు 500 కోట్లు అడ్వాన్స్ ఇచ్చి డిసెంబర్ 12న రాత్రి 9:30 గంటలకు సీక్రెట్గా ఆయన ఇంటిలో కలిసి కాళేశ్వరం ప్రాజెక్టు 1,10,000 కోట్లు అవినీతి 60,000 కోట్లు జరిగితే ఎలక్షన్ ముందు 100 సార్లు మాట్లాడిన నా తమ్ముడు రేవంత్ రెడ్డి ఇప్పుడు 1000 కోట్లు అమ్ముడు పోతావా? క్షమించను, నేను 8 లక్షల కోట్లు తెస్తానన్నాను. సోనియా గాంధీ రేవంత్ రెడ్డితో ప్రెస్ మీట్ పెట్టించొద్దని చంద్రబాబు నాయుడు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడ తన శిష్యుడికి, సోనియా గాంధీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందట. తమ్ముడు రేవంత్ రెడ్డి, నువ్వు అవినీతి పరుల మాట వింటావా? నువ్వు 6 నెలల తర్వాత ముఖ్యమంత్రిగా ఉండవు. నువ్వు నీతిగా ఉంటావా? లక్షల కోట్లు తీసుకొస్తాను, నిన్ను అడ్డుకున్నోడు పని నేను చూస్తాను. ఇప్పుడు మేఘా కృష్ణారెడ్డి మీద కోర్టులో కేసు వేస్తున్నాను. ఆల్రెడీ లెటర్స్ రాసేసాను. మేఘా కృష్ణారెడ్డి నేను అరెస్ట్ చేయిస్తానని మీకు తెలుసు. వాడు ఎవరంతడు అంతవరకు ఎందుకు? గత సంవత్సరం నాకు అదానికి ఎంత పెద్ద గొడవలు జరిగాయి. 3 town
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.